హాయ్ అండి అందరికీ, welcome back to it's Madhavi Raj Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయటంలో చాలా రోజుల గ్యాప్ అయితే తీసుకున్నాను. మనకు ఏవైతే పండ్ల మొక్కలు ఉన్నాయో చూస్తున్నారు కదా, పండ్ల మొక్కలు కొంచెం పెద్దగా అయినాయండి. ఇక్కడ అలాగే మన వెజిటబుల్స్ కూడా నేను ఏవైతే తీగజాతి మొక్కలు కొన్ని పెట్టుకున్నాను కదా, వాటన్నిటికీ కూడా పైన అల్లుకోవటానికి ఫ్రీగా నేను ఐరన్ రాడ్స్తో ఒక షెడ్లా ఏర్పాటు చేశానండి. దానికి సెపరేట్ వీడియో అంటూ మీకు చేసి నేను చూపిస్తాను. తర్వాత గార్డెన్లో అయితే చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయండి. మనం ఏవైతే ఈ పళ్ళన్నీ కూడా ముందుగా నేను కట్ చేసేసి చూపించాను కదా, అవన్నీ కూడా మళ్ళా కాయలైతే రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మా ద్రాక్ష చెట్టునైతే చూపిస్తున్నాను చూడండి, నిండుగా ఎన్ని కాయలైతే వచ్చాయో. అలాగే మా డ్రాగన్ ఫ్రూట్ కూడా పిందులు అయితే వేసిందండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గంగరేగు పండ్ల చెట్టు అండి. ఇందులో కూడా చాలా కాయలైతే రావడం జరిగింది. అలాగే ఇది ఈ రోజుటి మన వీడియోలో ఒక స్పెషల్ అని చెప్పాను కదా, ఆ స్పెషల్ ఏంటి అంటే ఇది మన గ్రో బ్యాగ్లో, ఇది నేను ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ సైజులో గ్రో బ్యాగ్లో వేసుకున్న మునగ చెట్టు అండి. ఇది నేను కొమ్మ నాటుకున్నాను. కొమ్మని నాటుకున్న తర్వాత మీకు ఈ మధ్య నేను తరచుగా చూపిస్తూ ఉన్నాను కదా, నేనైతే దీనిలో ఆకును చాలా ఎక్కువగా యూజ్ చేశాను. అయితే ఆకులు తీస్తూ తీస్తూ ఇంకా పువ్వు చాలా ఎక్కువగా చెట్టు నిండుగా వచ్చింది. నేనైతే నమ్మలేదు, ఈ పువ్వంతా కూడా రాలిపోతుంది అని అనుకున్నాను. కానీ ఆ విధంగా నేనైతే పువ్వు వేసిన తర్వాత ఆకునైతే నేను తీయటం మానేశాను. దానితో ఇంకా ప్రతి ఒక్క పువ్వు కూడా ఇంకా నిలబడి మునగ చెట్టుకి నిండుగా కాయలైతే రావడం జరిగిందండి. అలాగే ఇప్పుడు ద్రాక్ష కూడా చూడండి, ద్రాక్ష కూడా చాలా నిండుగా అయితే కాయలు అనేవి వచ్చాయి. అలాగే ఇది మన డ్రాగన్ ఫ్రూట్. నేను ప్రతిసారి డ్రాగన్ ఫ్రూట్ మొక్కనైతే చూపిస్తున్నాను. నేను అంటే ఇప్పుడు ఈ చెట్టు నేను పెట్టుకొని దగ్గర దగ్గరగా ఒక వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అయితే అవుతుందండి ఈ చెట్టుకి. ప్రతిసారి ఇంకా చూసి ఇంకా రాదులే, ప్రతిసారి నేనైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్కనే చూపిస్తున్నాను, దీనికి ఏమీ కాయలైతే రావు రావు ఇంకా పువ్వు వేయదేమో అనుకున్నాను. తీరా చూస్తే అసలు నేను ఈ సమ్మర్ హాలిడేస్లో మా పిల్లలందరూ రావటం వల్ల హాలిడేస్కి నేనైతే మేడపైకి రావటం చాలా తగ్గించేశాను. ఇంకా సడన్గా క్యాంపులు ఇవి అవి అన్నీ అయిన తర్వాత నేను వచ్చి చూసి నా గార్డెన్లో చాలా మార్పులండి. ఎందుకు అంటే మా మునగ చెట్టు చాలా చిన్న మునగ చెట్టు, అసలు ఇంకా వన్ ఇయర్ కూడా అయ్యుండదేమో నేను కొమ్మ పెట్టుకొని. దానికి కూడా చెట్టు నిండుగా మునగ కాయలు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారా వాటర్ మెలన్, ఇది నేను ఏ ఏ సీడు వేయలేదు, అది మట్టుకు అదే లెగిసి కాయ అయితే అవ్వడం జరిగింది. ఇంకా చాలా కాయలు అయితే ఉన్నాయి. అలాగే ఇది వాటర్ యాపిల్ అండి. మీకు లాస్ట్ టైం నేను కొన్ని వీడియోస్లో నేను దీనికి కా కాయలు కాసాయి కదా, అవి కూడా చూపించాను. ఇది స్వీట్ యాపిల్ అనమాట. దీని కాయలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయండి. నేను పులుపు అవుతుందేమో అనుకున్నాను కానీ రెడ్డిష్గా చాలా టేస్టీగా అయితే కాయలు రావడం జరిగింది. అలాగే ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్కి కూడా చెట్టు నిండుగా కూడా మనకి పిందెలు అయితే రావడం జరిగింది. నేనైతే ఇది గజనిమ్మండి. మనం చాలాసార్లు కాయలు అయితే దీని నుండి తీసుకోవడం జరిగింది కదా. అలాగే వీటన్నిటిలో కూడా నేను వంకాయ చెట్లు అయితే ఉండేవి కదా, అవి బలవంతా తీసేస్తున్నాయని చెప్పేసి ఆ పెద్ద వాటిలో తీసేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన దొండ చెట్టు అండి. నేను ఎప్పుడు కూడా మన దొండపాదును చూపిస్తూ ఉన్నాను కదా. ఆ దొండపాదు నుంచి ఎన్ని కాయలు అయితే ఉన్నాయో నేను ఈ మధ్యంతా కూడా ఏరకుండా ఉంచేసాను అన్నమాట. సో అవన్నీ కూడా పండిపోయి పడిపోయాయి. అలాగే ఇది మన సీతాఫలాలు. సీతాఫలం చెట్టు చూసారా, చాలా చిన్న చెట్టు, కానీ చెట్టు నిండా వచ్చిన ప్రతి కాయ మీకు దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి. చెట్టు అయితే చాలా చిన్నదండి, మనం మిద్దెపై నాటుకున్నది. ఇది నేను ఇది నేనైతే మొక్కనే తెచ్చుకున్నాను, సీడ్ ద్వారా వచ్చిందైతే కాదండి. అయితే ఇప్పుడు మాత్రం దీనికి వచ్చిన ప్రతి ఒక్క పువ్వు కూడా నిలబడి మనకి పెద్ద పెద్ద కాయలు అయితే రావడం జరిగింది. కాయ సైజు ఇంకా ఎంత తోతుందో చూడాలి. ఫస్ట్ టైం వచ్చేటప్పుడైతే ఒక పెద్దగా పండు అయితే ఒకే ఒకటి రావడం జరిగింది. ఈసారిలో అయితే చెట్లో ఒక ఐదారు కాయలు అయితే ఉన్నాయి. అలాగే మన జామ చెట్టు అండి, జామ చెట్టు కూడా చెట్టు నిండా అయితే పిందెలు అయితే ఉన్నాయి. అలాగే మన కరివేపాకు చెట్టు కూడా చాలా ఎక్కువగా అయితే రావడం జరిగింది. కరివేపాకు కూడా చెట్టు నిండగా మనకి ఆకు అయితే కనిపిస్తూ ఉంది. కరివేపాకుని మనం ఎంతగా కట్ చేస్తూ ఉంటామో అది అంతే గుబురుగా పెరగడం అనేది జరుగుతుందండి. దీనికి నేను బియ్యం కడిగిన వాటర్ ఎక్కువగా ఇస్తూ ఉంటానని మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా, అంతకు మించి నేనేమీ ఇవ్వట్లేదు. పైగా ఇక్కడ ఒక నన్ను బీర పాదు అయితే పెట్టుకోవడం జరిగిందండి. అలాగే కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి. నేను వంకాయ చెట్లను చాలా వరకు కూడా తీసేసాను. అలాగే ఇది మన చూస్తున్నారు కదా ఆరెంజ్ అండి. ఇది మన స్మాల్ ఆరెంజెస్ అవుతాయి, టేబుల్ ఆరెంజ్ అంటాం కదా అవన్నమాట. ఇవి అంత పులుపుగా లేవు, అలా అని అంత మనకి మరీ పులుపుగా లేదు, తినేయగలం అనమాట. అలా ఉన్నాయి. చెట్లో పండిపోయి కింద పడిపోయి ఉన్నాయి చూడండి. అసలు ఆ చెట్టు నిండా ఉన్నాయి. మీకు లాస్ట్ నా గత వీడియోలో చూపించాను అసలు ఎన్ని పళ్ళు అయితే తీసానో. మరలా చెట్టు నిండా వచ్చేసాయి. ఒకవైపు మనకి కాయలు కాస్తూనే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇంకోవైపు మనకి మరలా పువ్వు అనేది చెట్లో రావడం జరుగుతుంది. ఒకవైపు కాయలు పెద్దవయ్యి పళ్ళగా మారి పడిపోతూ ఉన్నాయి. అలాగే ఇంకొక కొమ్మకి మరలా పువ్వు తొడగడం అనేది జరిగింది. అలాగే మనం ఇప్పుడు మన చెట్లో ఉన్న దొండకాయల్ని కట్ చేసుకుందామండి. నాకు చెట్టు అని పిలిచేయడం అలవాటు అయిపోతుంది ప్రతి దీనికి. దొండ పాదు ఎవరో కామెంట్ కూడా పెట్టారనమాట, మేడం అది చెట్టు కాదు పాదు అని. నాకు అలవాటు అయిపోతుంది. అలాగే చూసారు కదా ఎన్ని దొండకాయలు అయితే రావడం జరిగిందో. ఈరోజు మన దాంట్లో నేను దొ ఇక్కడ కొన్ని దొండకాయలు అనేవి అటు సైడ్ వెళ్ళిపోయాయండి. ఇది మనం గోడ ఎక్కి తీస్తే చాలా కాయలు అనేవి వచ్చాయి. నేను అది మీకు కట్ చేసి చూపించాను. ఇది ఏదైతే చూస్తున్నారో ఈ గట్టు ఎక్కి అటువైపు కాయలన్నీ తీసేయచ్చు అనమాట. సో ఈ గ్రిల్ అనేది పెట్టుకోవడం వల్ల దొండ చెట్టుకి చాలా మంచి సపోర్ట్ అయితే దొరకటం వల్ల మంచిగా కాయలు అనేవి అవుతున్నాయి. అలాగే చాలా బలంగా కూడా దొండకాయలు అయితే అవుతున్నాయండి. అలాగే మన రెగ్యులర్గా అంజీర్ అనేది ఉంది కదా మన మిద్దె తోటలో, అంజీరు కూడా చాలా పిందెలు రావడం జరిగింది. అలాగే సపోటా చెట్టు నేను ఇప్పుడు ఈ గట్టుపై ఎక్కి మీకు అయితే చూపిస్తున్నాను లోపల ఎన్ని కాయలైతే ఉన్నాయో. నేనైతే కొన్ని సపోటాలు ఈ మధ్య తీయడం జరిగిందండి. నేను తీసి బయట ఉంచిన ఒక ఫైవ్ సిక్స్ డేస్కి అయితే పండాయి. ఇవి మిగిలినవన్నమాట. సపోటాలు చాలా ఎక్కువగా అయ్యాయి చూడండి. సపోటా మొక్కకి ఎక్కువగా నేను పొడవుగా బారుగా పెరిగిపోతూ ఉంటాయి కదండి కొమ్మలు, వాటిని నేను తాడు వేసి మరలా వాటిని వంచి కడుతూ ఉంటానన్నమాట. దాని ద్వారా కూడా మనం పిందెలు అనేవి కాయించవచ్చు. అలాగే ఇక్కడ మన రేగుపళ్ళ చెట్టు ఇందాక మీకు ఏదైతే చూపించానో అది గంగరేగు, ఇది నాటు రేగు అనమాట. నాటు రేగు చెట్టు నుండి కూడా మనకి చాలా ఎక్కువ పళ్ళు అయితే నా గత వీడియోలో మీరు చూసినట్లయితే చాలా ఎక్కువ పళ్ళు అయితే తీసాం కదా, అది ఆ చెట్టు అనమాట. ఈ పైన మీరు చూస్తున్నారు కదా నేను ఐరన్ రాడ్స్తో మొత్తం ఒక షెడ్లో ఏర్పాటు చేశాను అని. ఇదిగోండి మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో మన ఈ విధంగా నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కొన్ని వంకాయలు అనేవి తీసేసుకుందామండి.
మనకి ఈరోజు హార్వెస్టింగ్కి వంకాయలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు ఇందాకలా నేను చూపించాను కదా, మన వాటర్ యాపిల్, అలాగే స్టార్ ఫ్రూట్ చెట్టు, అలాగే నిమ్మ చెట్టు, దానిలో ఉండే వంకాయ చెట్లన్నీ కూడా నేను తీసేసానండి, అవి ఫ్రూట్స్కి ఇబ్బంది అవుతున్నాయని. అలాగే ఇక్కడ మునగ చెట్టు చూస్తున్నారు కదా, కాయలు అనేవి ఎంత పెద్ద పెద్దవిగా వచ్చాయో. మనం ఈరోజు చెట్లో ఉన్న వంకాయలన్నింటినీ కూడా హార్వెస్ట్ అనేది చేసేసుకుందాం. నేను క్యాంప్స్ వెళ్ళేటప్పుడు చాలా వంకాయలు అనేవి ఉండడం జరిగింది. అవన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసి మా సిస్టర్ దగ్గరికి నేనైతే వెళ్ళడం జరిగిందండి. హైదరాబాద్ వెళ్ళాను. సో మా అక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ కాయలన్నీ కూడా నేను తీసుకువెళ్ళాను. చాలా సరదా పడిందనమాట. ఎంతైనా అంటే చెట్లో పండిన, మనం ఓన్గా పండించుకున్న దాని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదండి. మనం ఎలాంటి ఎలాంటి క్రిమిసంహారక మందులు కానీ అలాంటివి ఏమీ వేయకుండా పెంచుతాం కాబట్టి వాటి టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. చాలా సరదా పడింది అనమాట తను కూడా. అలాగే ఈరోజు చెట్లో ఉన్న వంకాయలన్నీ కూడా తీసేద్దామండి. ఈ వంకాయలు మాకు ఒరిస్సా దగ్గర బెరంపూర్ దగ్గర అనమాట మాకు. ఇలాంటి వంకాయలు కావాలి అంటే మాకు ఇంకా ఒరిస్సాలో బెరంపూర్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. అలాంటి సీడ్ అయితే నేను పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ వంకాయలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఏవైతే ఉన్నాయో కొన్ని కాయలు తీసుకోవడం జరిగింది. అలాగే కొన్ని గ్రో బ్యాగ్స్లో కూడా eighteen into eighteen size grow బ్యాగ్స్లో కూడా నేను కొన్ని వంకాయలు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇవి ఉల్లి కాడలండి. ఉల్లికాడలు కూడా చాలా పెద్దగా అయ్యాయి. ఇందులో కొన్ని నేనైతే తీసుకుంటున్నాను. ఈరోజు ఆదివారం కనుక కొన్ని చేపల పులుసు గట్రా పెట్టుకునే దాంట్లో నేను ఉల్లికాడలు అనేవి యూజ్ చేస్తాను. ఆ స్మెల్ భలే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు నాకు కూరకు కావలసిన మట్టుకు నేనైతే ఉల్లికాడలు అవైతే కట్ చేసుకుంటున్నానండి. అలాగే మన మునగ చెట్టు హార్వెస్ట్ చేసుకోవటానికి కొంచెం టైం అయితే పట్టుద్దండి. చూస్తున్నారు కదా, అసలు ఈ చెట్టుని చూస్తుంటే నాకు ఎంత ముచ్చటగా అనిపిస్తుందంటే, చిన్న చెట్టు, అసలు చెట్టు నిండా మనకి గ్యాప్ లేకుండా ఎన్ని కాయలైతే కాసాయో. అసలు నేనైతే మునగ చెట్టు పెట్టుకున్నది ఆకు కోసం అయితే పెట్టుకున్నాను. అసలు కాయలు కాస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చూ కూడా నేనైతే చేయలేదండి. అసలు అన్నీ ఎక్కువ కాయలు అయితే చూస్తున్నారు కదా, అసలు ఇది ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ సైజ్ అనమాట ఈ గ్రో బ్యాగ్ అన్నది.
ఇంత చిన్న బ్యాగ్లో అసలు ఇన్ని కాయలు, అది కూడా ఎంత బలంగా ఉన్నాయో ఒక్కొక్క ములక్కాడైతే చాలా బలంగా ఉంది. ఇంకా చూడాలి ఇంకా ఎంత పెద్ద సైజ్ అయితే అవుతాయో ఈ కాయలు అనేవి. ఇంకా చెప్పాలి అంటే అసలు ఈరోజు నేను వీడియో చేయాలి అనుకున్నది కూడా ఈ మునగ చెట్టు చూసిన తర్వాతే అండి. అసలు ఇంత చిన్న చెట్టుకి ఏంట్రా బాబు ఇన్ని కాయలు కాసిందని. అందుకే నాకైతే ఈ మధ్య క్యాంప్స్ అన్నీ తిరగటం వల్ల కొంచెం ఫీవర్ అది రావడం జరిగింది. అయినా కూడా ఇంకా ఈ చెట్టును చూసినాక ఎలా అయినా వీడియో చేసి ఈరోజే పెట్టేయాలి అని చెప్పి నేనైతే వీడియో చేయడం జరిగిందండి. అంతగా సరదా అనిపించింది. చూసారు కదా ఈరోజు మనం కట్ చేసుకున్న వంకాయలు, దొండకాయలు, అలాగే మన ఉల్లికాడలు కూడాను ఎన్ని వెజిటబుల్స్ అయితే రావడం జరిగిందో. మరి ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి వీడియోస్ కోసమని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని.